ఖచ్చితంగా ఆ సీట్లు వస్తే గనక అప్పుడు వీళ్ళతో బార్గెన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
హ్మ్.
అయితే వీళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయి అన్నది లెక్క కదా. ఇప్పుడు ఇక్కడ ఆంధ్రాలో వైసీపీ ఓడిపోతుందని కదా లెక్క.
హ్మ్. ఆంధ్రాలో చూసుకుంటే ఆ! హ్మ్.
తెలంగాణ అక్కడ ఏది ఒరిస్సాలో బిజు జనతాదళ్ ఓడిపోతుందని కదా లెక్క.
హ్మ్.
తెలంగాణలో బీఆర్ఎస్ ఓడిపోయింది కదా ఆల్రెడీ, వాళ్ళకి తక్కువ వస్తుంది.
అంటే ఓడిపోయిన ఎంపీ స్థానాలు వీళ్ళు ఇప్పుడు ఆంధ్రాలో వీళ్ళు డబుల్ డబుల్ డిజిట్‌లో వచ్చినా ఆ స్థానాలు వాళ్ళకి సపోర్ట్ అవసరం ఉంటది కదా! కేంద్రానికి.
అదే ఆ స్టేజ్ వస్తుంది అనేది చూడాలి కదా.
ఓడినా గెలిచినా. హ్మ్.
అవన్నీ ఊహాజనితమే.
అదే. అదే. హ్మ్.
అంత స్టేజ్కి దిగజారుతుందని నేను అనుకోను.
హ్మ్.
ఎందుకంటే ప్రాక్టికల్గా అవతల ప్రత్యర్థే కనిపించక ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు ఒక ఆస్పెక్ట్లో జరగాలి.
హ్మ్.
మోడీ మీద తీవ్ర వ్యతిరేకత రావాలి ప్రజల్లో.
హ్మ్.
అలాంటిది ఏమైనా కనబడుతుందా మనకి?
ఖర్గే వచ్చిన తర్వాత కాంగ్రెస్‌లో మార్పులు రాలేదా?
ఏది
ఖర్గే వచ్చిన తర్వాత కాంగ్రెస్‌లో మార్పులు రాలేదా?
అంటే ఏం మార్పు?
కర్ణాటకలో గెలిచిన, తెలంగాణలో గెలిచిన రాలేదా? ఆ యాస్పెక్ట్‌లేం చూడరా అసలు?
<chuckles> ఆ ఆస్పెక్ట్లో మరి 4 రాష్ట్రాలు ఓడిపోయింది కదా, మరి ఆయన వచ్చిన తర్వాతనే కదా.
<chuckles> ఆ! అది ముందు స్టార్టింగ్. హ్మ్. హ్మ్. హ్మ్.
మరి అప్పుడు దానికి ఏమనాలి?
హ్మ్.
కర్ణాటక తర్వాత జరిగినాయి కదా ఆ 4 రాష్ట్రాలు, మరి అప్పుడు దాన్ని ఏమనాలా?
అదే. అవును. హ్మ్.
అందులో తెలంగాణ ఒకటే గెలిచింది మధ్యలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
4 రాష్ట్రాల ఎన్నికలు మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఓడిపోయింది కదా, తెలంగాణ గెలిచింది.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అదేమో ఉన్నాయి పోయింది, ఛత్తీస్గఢ్ ఉన్నది కదా, అది వద్ద ఒకటి వచ్చింది.
అది. హ్మ్. ఉన్నయి పోయినయి కొత్తయొచ్చినియి. కొత్తదొకటొచ్చింది.